కాలం చెల్లిన వాహనాలపై ఢిల్లీ సర్కార్ కొరడా ఝుళిపించింది. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యాన్ని నియంత్రించేందుకు ప్రభుత్వం ఎండ్ ఆఫ్ లైఫ్ వాహన విధానం అమల్లోకి తీసుకొచ్చింది. కాలపరిమితి ముగిసిన వాహనాలను పెట్రోల్, డీజిల్ నిలిపివేస్తూ చర్యలు చేపట్టింది. ఈ విధానం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ విధానం వల్ల తామెంతో జాగ్రత్తగా చూసుకుంటున్న వాహనాలను అమ్ముకోవాల్సి వస్తుందని కొందరు వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రభుత్వ విధానంపై తీవ్ర వ్యతిరేకత కారణమవుతోంది. ఓ వ్యక్తి తన 8 ఏళ్ల లగ్జరీ కార్ అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడిందంటూ సోషల్ మీడియాలో పెట్టిన ఈ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. ఎవరికైనా వాహనం కొనుక్కోవాలనేది ఓ కోరిక. కొనుక్కున్న తర్వాత దాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. ఎంతో ఇష్టంగా కొనుక్కున్న వాహనాన్ని అమ్ముకోవాల్సి వస్తే రితేష్ గాండోత్రా అనే వ్యక్తి అలాంటి బాధే ఎదురయ్యింది. 2018లో 55 లక్షలు పెట్టి రేంజ్ రోవర్ డీజిల్ కారును కొనుగోలు చేశారు రితేష్. అయితే ఢిల్లీ ప్రభుత్వం తీసుకొచ్చిన వాహన నిబంధనల వల్ల తన కారును అమ్ముకోవాల్సి వచ్చిందంటూ తన ఆవేదనను ఎక్స్ వేదికగా పంచుకున్నారు. తన కార్ కేవలం 74,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందని, చాలా జాగ్రత్తగా చూసుకున్నారని తెలిపారు. తన కార్ వయస్సు 8 ఏళ్లని, కరోనా లాక్డౌన్ సమయంలో 2 ఏళ్ల పాటు పార్కింగ్లోనే ఉందని తెలిపారు. ఇంకా 2 లక్షల కిలోమీటర్లకు పైగా సులభంగా నడిపించే సామర్థ్యం తన వాహనానికి ఉందన్నారు. ఢిల్లీ ఎన్సీఆర్లో 10 ఏళ్లు దాటిన డీజిల్ వాహనాలపై విధించిన నిషేధం వల్ల ఇప్పుడు తన కారును బలవంతంగా అమ్ముకోవాల్సి వచ్చిందన్నారు రితేష్. అది కూడా ఎన్సీఆర్ బయటున్న వారికి చౌక ధరకే అమ్ముకోవాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. తన బాధను వ్యక్తం చేసిన రితేష్ ఈ విధానం పర్యావరణ పరిరక్షణ కోసం కాదని, బాధ్యత గల యజమానులకు శిక్ష విధించడం లాంటిదని విమర్శించారు. ఇది గ్రీన్ పాలసీ కాదని, బాధ్యతగా తమ వాహనాలను చూసుకునే యజమానులకు వేస్తున్న జరిమానా అన్నారు. కొత్త కారు కొనాలంటే దానిపై 45% జీఎస్టీ సెస్ రూపంలో అదనపు భారం పడుతోందన్నారు. రితేష్ పోస్ట్ వైరల్ కావడంతో నెటిజన్ల నుంచి మంచి స్పందన వస్తోంది. ఈ విధానం పట్ల చాలా మంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వాహనం వయస్సు ఆధారంగా కాకుండా ఆచరణాత్మక విధానాన్ని తీసుకురావాలని అధికారులను కోరుతున్నారు. ఒక వాహన యజమాని ఈ విషయంలో ప్రధాని మోదీ వ్యక్తిగతంగా జోక్యం చేసుకోవాలని కోరారు. వాహన విధానం నిబంధనలు మార్పులు అవసరమని, దీనిపై ఎవ్వరూ సంతోషంగా లేరని తెలిపారు. ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ కమిషన్ ఈ కొత్త నిబంధనను జూలై 1 నుంచి అమల్లోకి తెచ్చింది. దీని ప్రకారం 10 ఏళ్లు దాటిన డీజిల్ వాహనాలు, 15 ఏళ్లు దాటిన పెట్రోల్ వాహనాలను ఇంధనం నింపడానికి నిషేధించారు. ఈ వాహనాలు ఫిట్నెస్ పరీక్షల్లో పాస్ అయినా ఈ నిబంధన వర్తిస్తుంది. నిబంధనలను ఉల్లంఘించే వాహనాలు గుర్తించేందుకు ఢిల్లీలోని పెట్రోల్ బంకుల్లో ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాలు ఏర్పాటు చేశారు. CAQM అంచనాల ప్రకారం ఈ నిబంధనతో సుమారు 62 లక్షల వాహనాలు తుక్కుగా మారనున్నాయి.